అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. సీతని కోపంగా చూస్తూ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు ధీర్. అతను ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాలేదు సీతకి. ఏమైంది అంటూ కనుబొమ్మలు ఎగరేసింది. చెప్పకుండా అలాగే సూటిగా చూస్తుంటే అర్థం కాకుండా చూస్తూ దగ్గరికి వచ్చి, ఏమైంది అంత సీరియస్గా ఉన్నారు అనింది చిన్నగా. మాట్లాడలేదు ధీర్. ఇక వెంకట్రావుకి ధీర్కి వడ్డించి ప్రతాప్ అప్పుడే తన రూమ్ నుండి కిందకు వస్తుండడం చూసి, మావయ్య గారు మీరు కూర్చోండి అంటూ ఆయనకు కూడా వడ్డించి, అత్తయ్య మీరు కూర్చోండి, అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనింది. మాట్లాడలేదు సావిత్రి. అసలు వీళ్ళందరికీ ఏమైంది, నాతో మాట్లాడట్లేదేంటి అంటూ సావిత్రి చెయ్యి పట్టి ప్రతాప్ పక్కన కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది సీత. గుర్రుగా చూస్తున్నాడు ధీర్ సీతని. ముందు తిన్నాక అడగొచ్చు అని అందరికీ వడ్డించి తను కూడా వడ్డించుకుంది. ఇక వెంకట్రావుతో మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసేశారు. సీత చూపులు మాత్రం ధీర్ మీదే ఉన్నాయి. తను మాత్రం సీతను చూడట్లేదు. వెంకట్రావుతో మాట్లాడుతున్నాడు. కావాలని ఎలా ఫోర్స్ కొడుతున్నాడో చూడు, ఇప్పుడు నేనేమన్నానని అని గునుక్కుంటూ తినడం పూర్తి చేసుకొని రూమ్కి వెళ్ళిపోయింది సీత. ధీర్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఎంతకీ రాడే అనుకుంటూ మళ్ళీ హాల్లోకి వెళ్ళింది. కోపంగా సోఫాలో కూర్చొని వెంకట్రావుతో మాట్లాడుతూ కనిపించాడు. ఏవండి అనింది దగ్గరికెళ్ళి. తలెత్తి సీతను చూశాడు. ఒకసారి రండి, మీతో మాట్లాడాలి. అత్తయ్య మీరు కూడా ఒకసారి రండి అంటూ సావిత్రిని తన రూమ్కి తీసుకుని వెళ్ళింది. ప్రతాప్, వెంకట్రావు వాళ్ళ ముగ్గురిని అలాగే చూస్తుండిపోయారు. మనకు తెలియని సీక్రెట్స్ ఏమున్నాయో వీళ్ళ ముగ్గురికి అనుకున్నారు. అసలు మీకేమైంది, నాతో ఎందుకు మాట్లాడట్లేదు అనింది సావిత్రిని చూస్తూ. నా కోడలు నా కోడలు అని నీ వెంట పడుతుంటే నేను అలసైపోయాను కదా, అందుకే నన్ను వదిలిపెట్టి నువ్వు అమ్మ వాళ్ళింటికి వెళ్ళిపోతున్నావు. నీకోసం ఇన్ని రోజులుగా ఎదురు చూశానో తెలుసా? నా కొడుకు కూడా అలా ఎదురు చూడలేదేమో. అంతేలే, నా కన్న కూతురు పుడితే నన్ను వదిలి ఇంట్లో నుండి వెళ్ళిపోయేదా? నేను అత్తనేనే కదా నీకంత అలుసు అనగానే సీత కంట్లో నీళ్లు చేరి అత్తయ్య అనింది ఏడుపు గొంతుతో. ఒక్కసారిగా తలెత్తి సీతను చూశారిద్దరు. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అనింది. లేదత్తయ్య, నేనే మీకు మంచి కోడల్ని కాలేకపోయాను. మీరు నా మీద ఇంత ప్రేమ చూపిస్తుంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నాను. నేను చెడ్డదాన్ని కదా అత్తయ్య అంటూ సావిత్రిని హత్తుకొని ఏడ్చేసింది సీత. అయ్యో, నేను ఊరికే అన్నాను సీత, నీకు మాత్రం మీ అమ్మని చూడాలనుండదా?
కానీ మొన్నే వచ్చావు కదా, నాకు ఇంకా తనివి తీరలేదు. నిన్ను ప్రేమగా చూసుకోవాలి, నీతో చాలా కబుర్లు చెప్పాలి అని ఎన్నో ఊహించుకున్నాను. సడన్గా ఇలా వెళ్తావని నేను అనుకోలేదు సీత. నన్ను క్షమించండి అత్తయ్య, ఇప్పుడు వెళ్ళి నేను త్వరగానే వచ్చేస్తాను, మీరు బాధపడకండి అంటున్న సీత మాటలకి ధీర్ అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోతే వెళ్తున్న అతన్ని ఓరకంట చూసి, మీరు బాధపడకండి అత్తయ్య, రెండే అంటే 2 రోజుల్లోనే నేను వచ్చేస్తాను. నాకు కూడా వెళ్ళాలని లేదు, అమ్మ నా మీద చాలా బెంగ పెట్టుకుంది. ఒక 2 రోజులు వెళ్ళొచ్చేస్తాను అత్తయ్య, బాధపడకండి అంటూ సావిత్రి చేతిని పట్టుకొని బాధగా అంది. సరే, నేనేం బాధపడట్లేదులే, నువ్వుంటే బావుండు అనిపించిందంతే. అయినా 2 రోజులేగా, నువ్వు వచ్చే వరకు నీకోసం పిండి వంటలు చేస్తాను. అలాగైనా నాకు టైంపాస్ అవుతుంది, నా కోడలికి ప్రేమగా వండి పెట్టాను అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని చెప్పగానే నిజంగా సీత కంట్లో నీళ్లు చేరాయి. ఇంత ప్రేమ ఎందుకు పెంచుకున్నారత్తయ్య? మళ్ళీ వస్తానో రానో కూడా తెలీదు. నా రాత ఇంతవరకే ఉందేమో. అసలు ఈ నిజం మీకు తెలిస్తే ఎంత పెద్ద గొడవ అవుతుందో, ఎన్ని ప్రాణాలు పోతాయో అని భయంగా ఉంది. అందుకే నా భర్తని నాలో కలుపుకున్నాను. ఆయన జ్ఞాపకాలతో నేను ఎక్కడున్నా జీవితాంతం బ్రతికేస్తాను. ఇలాంటి వెలితి నా భర్తకి ఉండకూడదనే ఆయనకి కూడా నా గుర్తులు ఆయన ఒంటి మీద ఉండిపోయేలా చేశాను అని కన్నీళ్లు కష్టంగా ఆపుకుంటూ సావిత్రిని చూసి చిన్నగా నవ్వింది. సర్లే, వాడు కోపంగా ఉన్నట్లున్నాడు, వాడి సంగతేంటో చూడు. సరే అత్తయ్య అంటూ ధీర్ దగ్గరికి వెళ్ళింది. అటువైపు తిరిగి రైలింగ్ మీద చెయ్యి బిగించి సీరియస్గా ఎటో చూస్తూ కనిపించాడు. ఇప్పటి వరకు బానే ఉన్నారుగా, ఈయన గారికి ఏమైంది అనుకుంటూ అతని భుజం మీద చెయ్యి వేసి, ఎందుకు కోపం వచ్చింది? నేనేమైనా తప్పు చేశానా? మీరు ఒప్పుకున్నాకే కదా నేను వెళ్తాను అనింది. మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాను కదా అంటున్న సీతని వెనక్కి తిరిగి చూసి గోడకి అదిమి, నువ్వు వెళ్తున్నందుకు కాదు, నేను బాతింగ్ చేసి వచ్చేసరికి ఎందుకు కిందకెళ్ళిపోయావే? అంటే నా ముఖాన డ్రెస్ విసిరి కొడితే చచ్చినట్లు డ్రెస్ వేసుకొని నా దగ్గరికే కదా వచ్చేది అని వెళ్ళిపోయావు కదా అంటుంటే నవ్వింది సీత. అబ్బా, మీకు దీనికైనా కోపం వచ్చింది, ఇంకా దేనికో అని భయపడ్డాను. నా ప్రేమంటే అంత అలసైపోయిందా అని షార్పుగా ఆమె కళ్ళలోకి చూస్తుంటే అతడి షర్టు పట్టి దగ్గరికి లాక్కొని, మీరంటే నాకు పిచ్చి, ఎంత అంటే మాటల్లో చెప్పలేనంత, ఎలా అంటే భాషలు కూడా కరువయ్యేంత. అలాంటప్పుడు మిమ్మల్ని నేనెందుకు నెగ్లెక్ట్ చేస్తాను? ఇక్కడే ఉంటే మీ ప్రేమతో నన్ను ఉక్కిరి బిక్కిరి చేసేస్తారు. ఆ 2 డేస్ కూడా నేను మనశ్శాంతిగా ఉండలేను, మీరు గుర్తొచ్చి చచ్చిపోవాలనిపిస్తే అంటున్న సీత నోటి ముందు చేయి పెట్టి, అసలు నీకు ఏమైంది? పిచ్చి పట్టిన దానిలా బిహేవ్ చేస్తున్నావు? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా సీత? బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నావా?
ప్రేమ ఎక్కువైతే చచ్చిపోతారా ఇడియట్? నాకు అలాగే అనిపిస్తుంది మీ ప్రేమ. మరి తర్వాత వెళ్ళొచ్చు కదా సీత, ఇంకో 1 వీక్ ఆగి. మొన్నే వచ్చావు కదా, మావయ్య కంటే తెలీదు నువ్విక్కడే ఉన్నావు అనుకుంటున్నారు. మొన్నటి వరకు మనిద్దరి మధ్య టర్మ్స్ బాలేవని ఆయనకి తెలీదు కదా అంటున్న ధీర్ మాటలకి అతన్ని హత్తుకొని, ఇప్పటికీ నా గుండె భారంగా మారిపోయింది. మీరిలా మాట్లాడి నా బాధని పెంచకండి. నేను వెళ్ళాలి ప్లీజ్, 2 డేస్లో వచ్చేస్తాను అనింది. ఇకేం మాట్లాడకుండా సీత మోముని అతని దోసిట్లోకి తీసుకొని పెదాలని సున్నితంగా ముడేశాడు. అతని ప్రేమ మొత్తం ముద్దులో తెలియజేస్తూ ఈ ప్రేమకి అంతమనేది ఉండదు అని ఆమెకు చెప్పకనే చెప్పాడు. ఆ ముద్దులో ఎంతో ధైర్యం ఉంది, ఎంతో భరోసా ఉంది. మా ప్రేమలో నిజాయితీ ఉంటే ఖచ్చితంగా గెలుస్తుంది. మళ్ళీ నా భర్త ప్రేమ కోసం వస్తాను అన్న నమ్మకం వచ్చింది సీతకి. డోర్ సౌండ్ వినిపిస్తుంటే ఉలిక్కిపడి సీతను వదిలి దూరం జరిగాడు. పద, లేట్ అవుతుంది, నిన్ను డ్రాప్ చేసి వచ్చేసరికి మళ్ళీ లేట్ అవుతుంది, ఆఫీస్లో చాలా వర్క్ ఉంది అని చెప్పి ఆమెను తీసుకొని రూమ్ బయటకు వస్తూ ఆగి, నిజంగా 2 రోజుల్లో వచ్చేస్తావు కదా అన్నాడు. ఆమెనే చూస్తూ ధీర్ని గట్టిగా హత్తుకుంది. ఏం మాట్లాడలేదు. సీతని తీసుకొని కిందకొచ్చేశాడు ధీర్. సీత, సావిత్రి ప్రతాప్ కాళ్ళకి నమస్కరించి వస్తానత్తయ్య, వస్తాను మావయ్య అనింది. జాగ్రత్తగా వెళ్ళిరామ్మా అన్నాడు ప్రతాప్. సరే మావయ్య, నిన్ను ఇలా పంపిస్తుంటే ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తున్నట్లే ఉంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది సావిత్రి. నా మీద ఇంత ప్రేమ ఎందుకు పెంచుకున్నారు అని బాధగా చూసి వస్తానత్తయ్య అనింది. సరే అంటూ తలూపింది. ధీర్ అక్క నుండి బయటకెళ్తుంటే ఆపి భర్త కాళ్ళకి నమస్కారం చేస్తుండగా అతని పాదాలు ఆమె చేతికి తాకుతాయనగా సీతని భుజాలు పట్టి పైకి లేపి ఆమెను క్షణం చూసి తల అడ్డంగా ఊపాడు. దేవుడి పాదాలకి నమస్కారం చేసుకుంటే మోక్షం కలుగుతుంది అని నవ్వింది. కళ్ళల్లో నీళ్లు అలాగే కనిపిస్తున్నాయి అతనికి. పోవాలని ఇష్టం ఆమె ఫేస్లో కనిపించట్లేదు, కానీ ఎందుకో వెళ్ళాలనుకుంటుందో అతనికి అర్థం కావట్లేదు. అలా చూసి బయటకెళ్ళిపోయాడు ధీర్. కార్ స్టార్ట్ చేసి హారన్ సౌండ్ చేస్తుంటే సీతతో పాటు బయటకొచ్చింది సావిత్రి మిగతా వారు. అమ్మని అడిగానని చెప్పు సీత. సరే అత్తయ్య అంటూ కార్లో కూర్చుంది. వెనక వెంకట్రావు కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు ధీర్. అందరికీ బాయ్ చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. వెళ్తున్న సీతని అలాగే చూస్తుండిపోయింది సావిత్రి. నేను కూడా ఆఫీస్కి వెళ్తాను సావి అంటూ వెళ్ళిపోయాడు ప్రతాప్. ఎందుకు సీత వెళ్ళిపోతుంటే నా మనసు అదోలా మారిపోయింది. తను 2 రోజుల్లో వచ్చేస్తానందిగా, అన్ని రోజులు సీత లేకుండా నేను ఇలా ఉండగలిగాను, ఇప్పుడెందుకు తను వెళ్ళిపోతుంటే చాలా బాధనిపిస్తుంది అని ఆలోచిస్తూ లోపలికెళ్ళిపోయింది. కార్ని డ్రైవ్ చేస్తున్నంతసేపు ఏం మాట్లాడలేదు ధీర్. సీత తన భర్తని రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోయింది.
ఆమె చూపులు అతనికి తగులుతుంటే తలెత్తి సీతని చూశాడు. ఆలోచనలో నుండి బయటకు వచ్చి ఏమైందనింది. ఏం లేదని తలూపాడు. అతని చేతిని పట్టుకొని ధీర్ భుజం మీద తలవాల్చింది. వెనుక నాన్నున్నాడు అన్నాడు. అప్పుడు గుర్తొచ్చి దూరం జరిగింది. కూతుర్ని అల్లుణ్ణి చూసి మురిసిపోయాడు వెంకట్రావు. ఇక బోర్ కొడుతుంటే సాంగ్స్ పెట్టాడు ధీర్. నాకే తెలియకుండా నాలో నిన్ను వదిలావే, నేనే నువ్వయ్యేలా ప్రేమ గుణమై ఎదిగావే, మాటే చెప్పకుండా నీతో నువ్వు కదిలావే, ఇటుగా చూడనంటూ నన్ను ఒంటరి చేసావే, ఏకాంత వేళలో ఏకాంతి లేదురా, నలుసంత కూడా జాలి లేని పంతాలేంటిలా, నీ తోడు లేనిదే మనసుండలేదురా, నీ పేరు లేని ప్రేమనైనా ఊహించేదెలా అని ఎఫ్ఎంలో వస్తున్న సాంగ్కి విండోలో తలదూర్చి ఆమెకు తెలియకుండానే కన్నీళ్లు చెంపల మీదకి జారిపోయాయి. అతని పరిస్థితి ఆల్మోస్ట్ అలాగే ఉంది. సీతని చూసే సిచ్యువేషన్లో లేడు ధీర్. గబుక్కున కళ్ళు తుడుచుకుని కళ్ళు మూసుకుంది సీత. ఇక చాలా దూరం ప్రయాణం కావడంతో మధ్యలో కార్ ఆపి స్నాక్స్ జ్యూస్ తీసుకున్నాడు ధీర్. ఏమైంది మీకు, అలా డల్గా ఉన్నారు? ఏం లేదు అంటూ తలూపి మళ్ళీ కార్ స్టార్ట్ చేశాడు. తెచ్చిన స్నాక్స్ ఓపెన్ చేసి ప్రేమగా తీసుకొచ్చిన స్నాక్స్ని అతని చూస్తూ తింటూ ధీర్కి కూడా తినిపించింది. వెనక వెంకట్రావు పడుకున్నాడు. ఇక అలా 4 గంటల ప్రయాణం తర్వాత రామాపురం పొలమేరకి చేరుకుంది కార్. ఎందుకో చాలా టెన్షన్గా అనిపిస్తోంది సీతకి. ఆమె హార్ట్ బీట్ 100 దాటింది. ఎవరైనా పుట్టింటికి వస్తే సంతోషంతో ఎగిరి గంతేస్తారు కానీ ఆమెకి ఎందుకో భయంతో చల్ల చెమటలు పడుతున్నాయి. ఆమె పరిస్థితిని అబ్జర్వ్ చేసిన ధీర్ ఏమైందని అనుమానంగా అడిగాడు. ఏం లేదని పెదవులపై నవ్వు పులుముకొని తలూపింది. నువ్వు ఊరికి రాక చాలా రోజులవుతుంది, సంతోషపడాల్సింది పోయి ఇలా బాధపడుతున్నావేంటి? ఆడపిల్లలు పుట్టింటికొస్తే ఎగిరి గంతేస్తారు కానీ నీ ఫేస్లో అలాంటి సంతోష ఛాయలే కనిపించట్లేదు. నా దగ్గర ఏదైనా దాస్తున్నావా సీత అని ప్రేమగా అడిగాడు. లేదని తలూపింది. లేదు, నువ్వేదో దాస్తున్నావని నా అనుమానం. లేదండి, ఏం లేదు. ఏముందని చెప్పడానికి? మిమ్మల్ని వదిలి 2 రోజులు ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నాను. అలా ఆలోచించేదానివే అయితే నువ్వు ఇంత దూరం రావు సీత అన్నాడు.
కారు దిగుతూ. ఇక ఇల్లు వచ్చిందని బ్రెయిన్ సంకేతం పంపడంతో తల తిప్పి ఎదురుగా కనిపిస్తున్న తన పుట్టిల్లుని చూడగానే సంతోషంతో కళ్ళల్లో నీళ్లు చేరాయి. కారు దిగి లోపలికెళ్ళిన సీతకి ఇల్లు ఊకుతూ పార్వతమ్మ కనిపించడంతో అమ్మా అని పిలిచింది. కూతురు పిలుపుకు చీపురు అక్కడే పడేసి తల తిప్పి చూడగానే ఆమె కళ్ళు 1000 వాట్స్లా వెలిగిపోతుంటే పరిగెత్తుకుంటూ వచ్చి సీత అని గట్టిగా హత్తుకుంది కూతుర్ని. అమ్మ అంటూ తన తల్లిని మిస్ అయిన ఫీలింగ్ని ఆ దుఃఖంలో వదిలేసింది సీత. ఎన్ని రోజులవుతుంది ఇవాల్టికి నేను గుర్తొచ్చానా? కనీసం ఫోన్ కూడా చేయట్లేదేంటి అని బాధపడుతుంటే తల్లి కళ్ళు తుడుస్తూ నేరుగా వచ్చేశాను కదమ్మా, ఇంకేంటి బాధపడకు అంటూ చెల్లి ఎక్కడా? ఇక్కడ. మేమసలు గుర్తు రాలేదా అక్క అనింది మౌనిక. మౌని ఎలా ఉన్నావే అంటూ చెల్లిని హత్తుకుంది. బావున్నానక్క, అల్లుడు గారు లోపలికి రండి అనింది పార్వతమ్మ. బావచ్చాడా అని అక్కని వదిలి తల తిప్పి ధీర్ని చూసింది మౌని. ఎందుకో మొదటి నుండి మౌని మీద మంచి ఇంప్రెషన్ లేదు ధీర్కి. తన చూపులు, తన బిహేవియర్ అస్సలు నచ్చదు అతనికి. ఎలా ఉన్నారు బావా అనింది దగ్గరికొచ్చి. మౌనికని ఓ చూపు చూసి లోపలికెళ్ళాడు. పొగరు అనుకుంది మౌని. కూర్చోండి బాబు అంటూ కుర్చీ వేసింది పార్వతమ్మ ధీర్కి. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.